అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇక నుంచి ఇవన్నీ కూడా మీ సేవ ద్వారానే తీసుకోవాలండి, లేకపోతే మీ పథకాలు అయితే రద్దు చేసే అవకాశం ఉంది. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్ వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల కనబడుతున్నాయి కదా ప్రొడక్ట్స్, కొత్తగా షాప్ పెట్టాను, ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను అమ్ముతాను. ట్రెండింగ్ యూనిక్ స్మార్ట్ గ్యాజెట్స్ నేను అమ్మటం జరుగుతుంది. సో మీరు వాట్సాప్ కాల్ చేసైనా లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అందులో చూసి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కాల్ చేసుకోవడానికి మీకు ప్రొడక్ట్స్ అనేది మీ ఇంటి దగ్గర డెలివరీ చేయడం జరిగింది. Delivery charges extra. Okay, చూడండి, మనకి తెలంగాణలో ఇక నుంచి కుల ధృవీకరణ పత్రం కానీ ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ సర్టిఫికెట్ కానీ మీ సేవ ద్వారా తీసుకోవచ్చు. అది కూడా పదిహేను రోజుల వ్యవధిలోనే. కొన్ని సర్టిఫికెట్లు అయితే ఒక్క రోజులోనే వచ్చేస్తాయని మంత్రులు అయితే తెలపడం అయితే జరిగింది. సో ఏ పథకానికైనా అప్లై చేసుకోవాలంటే మన కులాన్ని ధృవీకరించుకోవాలి, అలాగే మన ఆదాయాన్ని కూడా ధృవీకరించుకోవాలి. ఎవరైతే బిలో పావర్టీ అంటే లక్షన్నర లోపు ఆదాయం ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ప్రభుత్వ పథకాలు అందించడం జరుగుతుంది, అది మీకు అందరికీ తెలుసు. అలాగే కులం ఏ కులానికి సంబంధించిన వారని చాలా మంది సర్టిఫికెట్స్ అయితే సమర్పించవలసి ఉంటుంది. సో ఒక కులాని సర్టిఫికెట్, ఒక ఇన్కమ్ సర్టిఫికెట్ ఎన్ని రోజులు పనిచేస్తుంది అంటే మ్యాక్సిమం ఆరు నెలలే పనిచేస్తుంది. చాలా మందికి తెలియంది ఏంటంటే ఒకసారి సర్టిఫికెట్ తీసుకుంటే జీవితాంతం పెట్టుకో లేదు, కుదరదు. దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి మనం ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే నేటివిటీ సర్టిఫికేట్ అందులోనే ఉంటుంది, కమ్యూనిటీ నేటివిటీ సర్టిఫికేట్ అని ఉంటుంది. అంటే మీరు ఎక్కడున్నారో, మీ కులం ఏంటి అనేది ఒక సర్టిఫికేట్ ఉంటుంది. ఇన్కమ్ ఎంత పెరిగిందా తగ్గిందా, మన విఆర్ఓ గారు దాని మీద తొంభై ఆరు వేలు, లక్ష, లక్షన్నర వరకు రాస్తారు. అంతవరకే లిమిట్. అది ఉంటేనే మనకి పథకాలకి ఎలిజిబుల్. బిలో పావర్టీలో ఉన్నామంటే మనకి రేషన్ కార్డు ఉన్నట్టు. సో ఇవన్నీ పత్రాలు మనకి కావాలి కనుక మీ సేవలో ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే స్కాలర్షిప్స్ కానీ, పథకాలకు కానీ, యువనేస్తం కానీ ఇలాంటి వాటికి అప్లై చేసుకోవడానికి మీ సేవలు అయితే ఈ యొక్క పత్రాలు ఏవైతే ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్కి ఎలిజిబుల్ చేయడం జరిగింది. కొన్ని ఫాస్ట్గా ఇవ్వడం జరుగుతుంది, కొన్ని లేట్ అయితే అవుతాయి అనమాట. ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ అంటారు. సో దాన్ని కూడా లేట్గా ఇవ్వడం అయితే జరిగింది అనమాట. సో ఇక నుంచి మీరు ఏదైనా పథకాలకు అప్లై చేసుకోవాలనుకుంటే ఇన్కమ్ క్యాస్ట్ కంపల్సరీగా మీకు ఉండాలి. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల ప్రోడక్ట్స్ మీరు ఇక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు. లింక్ కూడా ఉంది డిస్క్రిప్షన్లో, ఫోన్ నెంబర్ కూడా ఉంది, మీరు కాల్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సపోర్ట్ చేయండి, మీరు అందరూ ఉన్నారని ప్రారంభించాను. Thank you.